హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు చక్కటి స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఎలాంటి పిండి కలపకుండా, నానబెట్టకుండా ఇంట్లో ఉన్న బియ్యంతో చక్కటి పునుగులండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇందులో కాంబినేషన్గా బండి మీద బయట అమ్ముతూ ఉంటారు కదా టమాటా చట్నీ, ఆ టమాటా చట్నీ కాంబినేషన్ చేసి చూపించబోతున్నాను. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ బియ్యం పిండి పునుగుల కోసం బియ్యాన్ని ఒక 4 గంటల వరకు నానబెట్టేసుకోవాలి. ఇక్కడ బియ్యం వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను నేను. శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకుని నీళ్లు వేసి ఇలా ఒక 4 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వార్చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్లు లేకుండా బియ్యం వరకు వేసుకోండి. నానబెట్టిన బియ్యాన్ని ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టే ముందు కొద్దిగా వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు వేయొద్దండి. ఎక్కువ వాటర్ వేస్తే పిండి అనేది జోరైపోతుంది. ఇలా కొద్దిగా అంతా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అస్సలు బరక అనేది లేకుండా చాలా స్మూత్గా ఉండాలి పిండి. చూసారా, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బంగాళదుంపలు వేసి మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఉడకబెట్టుకున్న ఒక 2 బంగాళదుంపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి బియ్యం పిండితో పాటు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి ఈ పిండి అంతా కూడా వేసేసుకోండి. పిండి అయితే చాలా మెత్తగా వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి వేసుకోండి. ఇలా అన్నీ కూడా ఈ పిండిలో వేసేసుకొని ఇందులోకి ఒక చిన్న టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇలా జీలకర్ర వేసిన తర్వాత రుచికి సరిపడినట్టుగా ఉప్పుని ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఈ పునుగులు చక్కగా పొంగడానికి ఒక పావు స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ పునుగుల పిండి బ్యాటర్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుందండి. ఇలా కొద్దిగా జోరుగానే ఉంటుంది. మీకు మరీ జోరుగా అనిపిస్తే పిండిలో పొడి బియ్యం పిండిని కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన టమాటా చట్నీని రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక చిన్న కళాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 టమాటాలు, ఒక 6 పచ్చిమిర్చి వరకు ఇలా ముక్కలు కట్ చేసుకొని మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి మంచి రంగు రావడం కోసం చట్నీకి ఒక 3 ఎండుమిర్చి కూడా వేసి ఒకసారి వేయించుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక అర గ్లాసు వరకు మంచినీళ్ళను వేసుకోండి. ఇలా నీళ్లు వేసిన తర్వాత మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి మీడియం మంట మీద ఈ టమాటాలు మిర్చి ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించామంటే టమాటాలు చక్కగా ఉడికిపోతాయండి. చూసారా, 5 నిమిషాల తర్వాత ఈ టమాటాలు పచ్చిమిర్చి అన్నీ కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా పచ్చిమిర్చి అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ టమాటా ఉడకబెట్టిన వాటర్ అనేది సపరేట్గా ఉంచేసి టమాటాలు మిర్చి మాత్రం వేసేసుకొని నీళ్ళని పక్కన పెట్టేసుకోండి, చట్నీలోకి ఉపయోగపడతాయి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని దీన్ని స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ చట్నీ వచ్చేసి ఇలా మిక్సీ పట్టి ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ముందుగా టమాటా ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని మిక్సీ జార్లో వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసి మిక్సీ పట్టిన టమాటా చట్నీలోకి వేసేసుకోండి. ఇప్పుడు టమాటా చట్నీ అనేది మరి కొద్దిగా జోరుగా ఉంటుంది బయట కొన్నట్టుగా. మనకి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. బయట బండి మీద అమ్ముతూ ఉంటారు కదా, ఆ టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి తాలింపు అనేది ఏం అవసరం లేదు, ఒకవేళ కావాలనుకుంటే తాలింపు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా చట్నీ పక్కన పెట్టేసుకొని పునుగులు వేసుకోవడానికి ఆయిల్ని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు పునుగుల పిండి మళ్ళీ కలపకుండా చేతిలోకి పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న పునుగులు వేసుకోవాలండి. మరీ పెద్ద పునుగులు కాకుండా ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసుకున్నారంటే చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పునుగులన్నీ వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ వేడిగా ఉంటేనే పునుగులు అనేవి చక్కగా గుండ్రంగా పొంగుతాయండి. ఇలా కళాయి నిండుగా పునుగులు వేసుకున్న తర్వాత ఇలా చెరగంటతో ఇలా కలుపుతూ ఉంటే అన్ని వైపులా కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఆయిల్లో పునుగులు వేసేటప్పుడు పునుగు వేయంగానే పైకి వచ్చేస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఇంకొకటి వేస్తూ ఉండాలండి, లేదంటే ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటాయి. ఇలా అన్నీ కూడా సపరేట్గా వచ్చేలాగా పునుగులు వేసేసుకొని అన్ని వైపులా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్తో క్రిస్పీగా వేగిపోతున్నాయి. ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా మనకి బియ్యం పిండి పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక కప్పు బియ్యానికి ఇన్ని పునుగులు వచ్చేసాయి, చాలా వచ్చాయండి. వీటి కాంబినేషన్గా మంచి టమాటా చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా వేడివేడిగా ఒక ప్లేట్లోకి వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కాంబినేషను అలాగే టమాటా చట్నీ రెండింటితో కలిపి తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి రుచి అయితే. ఈవినింగ్ టైంలో చక్కగా సింపుల్గా ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ బియ్యం పిండి బొండాలు వచ్చేసి వేడిగా ఉన్నప్పుడే కరకరలాడుతూ ఉంటాయండి. కొద్దిగా చల్లారిన తర్వాత మెత్తబడిపోతాయి. అయినా కూడా రుచిలో ఏమాత్రం తగ్గిపోవండి, సూపర్గా ఉంటుంది. వేడివేడి బియ్యం పిండి పునుగులు అలాగే టమాటా చట్నీ కాంబినేషన్ ఉల్లిపాయలతో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, బొండా అయితే చక్కగా గుల్లగా వచ్చేస్తుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ బియ్యం పిండి పునుగుల్ని ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.